YSRCP చేసిన తప్పుడు ఆరోపణలు, YSRCP చేసిన తప్పుడు ఆరోపణలు. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
ఇలా చూడండి అందరూ.
కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. కంప్లైంట్ ఫిర్యాదు చేసిన కంప్లైంట్, కంప్లైంట్ చేసిన ఫిర్యాదు. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
శ్రీ విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికుల ఏలేశ్వరం, కాకినాడ జిల్లా, మాది పశ్చిమ జిల్లా, ఏలేశ్వరం జిల్లా. అయితే మాకు గత 7 సంవత్సరాల నుండి మా నాయకులు అందరూ మమ్మల్ని తిప్పుకున్నారు. ప్రతి ఒక్కరి దగ్గరికి ఎక్కడికి వెళ్ళకపోతే అక్కడే మీరు రాకపోతే మీ స్థలం ఉన్నాం, మీ స్థలం ఉన్నామని చెప్పారు. అలాంటి మాకు స్థలం చూపించారు. వైసీపీ ఉన్నప్పుడు స్థలం చూపించారు. ఆ స్థలంలో మీరు ఇష్టం వచ్చింది కట్టుకోమని చెప్పారు. కట్టుకోమని చెప్పి మీ ఈ మధ్య మాకు స్తోమత చాలక మా కమిటీలు ఇప్పించాలన్నారు. దానికి ఒక ప్రసాద్ గారు 1 లక్ష రూపాయలు ఇచ్చారు మా డొనేషన్ కింద. మీరు వర్క్ స్టార్ట్ చేసుకున్న అప్పుడు చెప్పారు. తర్వాత మా నాయకులు, ఏలేశ్వరం నాయకులు కూడా చెప్పారు, 1,00,000 రూపాయలు ఇచ్చినట్టు. మాకు అవన్నీ చాలా, మాకు ఉన్న డబ్బులు చాలా, మేము ఇంకా డబ్బులు కోరేసుకుంటున్నాము. అంతలో వచ్చి మేము వనభోజనాలు పెట్టుకోవాలని తాపీమేస్త్రీలు ఓన్లీ మనిషికి 1000, 2000, 5000 ఎవరు తోచిన మటుకు వాళ్ళు వేసి మేము భోజనాలు పెట్టుకున్నాం. ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేద్దాం అనడానికి మాకు కమిటీ వాళ్ళు కూడా నిర్ణయిస్తానన్నారు లోన్ ఇచ్చి. ఆ లోన్కి కూడా మాకు ఇంకా సమాధానం చెప్పకుండా మేము దళితులు అని చెప్పేసి మీ అక్రమంగా నిర్మిస్తున్నారు స్థలం అని బిల్డింగ్ కట్టామని చూపించారు. ప్రతి నాయకుడికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. అది మీ ఎక్కడ కట్టామో మాకు చూపించాలి. మేము దళితులం కదా, మాకు దొంగతనంగా వెళ్ళాం. ఆ దొంగతనం ఎక్కడ చేసామో మాకు చూపించండి. అంతేగాని మీరు పేపర్కి ఇచ్చి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయి అన్ని దిక్కులకి వెళ్ళి ఇచ్చారు. అది ఎక్కడ కట్టామో ప్రతి నాయకులు మాకు చూపించాలి. మీరు చూపించిన స్థలంలోనే మేము కట్టుకున్నాం, మేము నిర్ణయించుకున్నాం. మీరే చూపించారు స్థలం, ఆ స్థలం మేము నిర్ణయించలేదు. బిల్డింగ్ కట్టుకోమన్నారు, బౌండరీలు కట్టుకోమన్నారు. మాకు ఇంకా స్తోమత చాలక మా డబ్బులు పోగేసుకున్నాం, రూపాయలు పోగొట్టుకున్నాం. మాకు కమిటీ వాళ్ళు కట్టిస్తున్నాం. ఒక ఆయన ఓ 3 లక్షల రూపాయలు ఇస్తున్నాం హామీ ఇచ్చారు. మా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. దానికి సంబంధించిన మేము చూస్తాం. దీనికి సంబంధించి మమ్మల్ని ఎక్కడ పెట్టారో అదే సెంటర్ ప్రతి ఆఫీస్కి వెళ్ళి మేము చేసిన తప్పు అని వాళ్ళు నిరూపించుకొని మా తప్పు మేము తెలుసుకోమని చెప్పి మా స్థలం మాకు ఇప్పించండి. అక్కడ ఇప్పించారు, ఎక్కడ ఇప్పించారు మాకు అనవసరం. కానీ మీరు అన్న మాట మేము వంగి ఉన్నాం. ప్రతి దిక్కునికి ప్రతి మీటింగ్ రమ్మంటే వెళ్ళాం. అంటే ఎంతమంది మీటింగ్ వెళ్ళి మా శుద్ధ వేస్ట్ కింద మేము వాడుకోవడం చూశారు అందరు నాయకులు. ఆ వాడుకున్నది ఏంటి మాకు తెలియాలి. మేము దౌర్జన్యంగా ఎలా ఏ స్థలంలో ఆ వాడుకున్నది ప్రతి దిక్కున కూడా మాకు రావాలి. అది నాకు న్యాయం చేయాలి. ఈ న్యాయానికి వెళ్ళకపోతే మటుకు జిల్లా స్థాయి కాదు రాష్ట్ర స్థాయిలో మేము పరిగెడతాం, ఎంత దూరమైనా వెళ్తాం. ఆ కంప్లైంట్ ఇచ్చి మాకు సమాధానం చెప్పాలి. ఇంతవరకు విత్డ్రా తీసుకున్న కంప్లైంట్ మాకు వెనక్కి వచ్చి మాకు సారీ చెప్పాలి. ప్రతి ఒక్కరు చెప్పాల్సిందే. మీ అక్రమం ఎలా మీరు చూపించారు, మేము వెళ్ళాం. దీని మట్టికి రాష్ట్ర స్థాయిలో లెగ్గొడతాం, ఉద్యమం చేసి ఎక్కడికైనా వెళ్తాం మేము దీనికోసం. ఇంతకు మా దగ్గర ఉన్న డబ్బులు లేకుండా అప్పులు చేయించారు, మీరు పరిగెడతాం. మేము తప్పు చేయలేదు. ఆ తప్పు ఎక్కడ చేసి మీరు నిరూపించండి. జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక.
భవన నిర్మాణ కార్మిక సంఘం ఏలేశ్వరం. గత ప్రభుత్వంలో మాకు జగన్ కాలనీలో మాకు గత ప్రభుత్వం వాళ్ళు మాకు సైట్ నిర్ణయించారండి. నిర్ణయించి ఇవ్వడం జరిగింది. ఇచ్చినట్టు ఇచ్చి మా మీద ఫిర్యాదు చేశారండి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలోని చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎండి ఆఫీస్కి కంప్లైంట్ పెట్టారు. మేము వీళ్ళ దళారులు అని దొంగలుగా చిత్రీకరించారండి మమ్మల్ని. దీనికి సంబంధించి గట్టిగా మేమందరూ ఈ ధర్నా చేయడం జరుగుతుందండి. గతంలో ఈ స్థలం వాళ్ళే ఇచ్చారండి మాకు. వాళ్ళే ఇచ్చి ఇప్పుడు వాళ్ళే లాక్కుంటున్నారు. దీనికి సంబంధించి వాళ్ళే ఇచ్చే స్థలం వాళ్ళే ఇచ్చి వాళ్ళే వెనక్కి తీసుకుంటున్నారు. తీసుకుని దీనికి సంబంధించి మేము గట్టిగా వాళ్ళే మాకు ఈ స్థలాన్ని అప్పగించాలని మేము కోరుచున్నాం.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడానికి బలమైన కారణం ఉందండి. గత 7 ఏళ్ళు నాయకులు, వైసీపీ నాయకులు మమ్మల్ని కూడా తిప్పుకొని మాకంటూ స్థలం ఇస్తామని మన జగన్ కోణంలో ఓ 10 సెంట్లు స్థలం చూపించారండి. వాళ్ళే చూపించారు, సాక్ష్యాలతో ఉన్నారండి. వాళ్ళ వీడియో అన్నీ ఉన్నాయి. ఈ రోజున మేము అక్రమంగా ఆ కట్టేస్తున్నాం అనేసి ఆర్డీ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి వాళ్ళే మళ్ళీ తెలియపరిచారండి. మరి ఇది ఏ రకంగా సబ్జెక్ట్ అనేసి మాకు అర్థం అవ్వట్లేదండి. ఈ మళ్ళీ మీరు ఏమి నోటీస్ ఇచ్చారో అవి మళ్ళీ మీరు వెనక్కి తీసుకోవాలండి. తీసుకోపోతే రాబోయే రోజుల్లో మేము చాలా గట్టిగా మేము పగడబందిగా జిల్లాల పోతారని కూడా మాకు యూనియన్లు ఉన్నాయండి.
అందులో కట్టలేదు, కట్టినాము.
జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మాకు యూనియన్లు ఉండి యూనియన్లు అందరూ పిలిపించుకుంటాం మేము. వీళ్ళు దీన్ని వెనక్కి తీసుకొని ఏమన్నారో మళ్ళీ అక్కడే మాకు స్థలం ఇప్పించి అక్కడే మాకు బిల్డింగ్ కట్టేలా ప్రయత్నం చేయాలండి వీళ్ళే. ఇది మేము చెప్పుకున్న వినపండి.
ఇంకోటి.